హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేయడం జరిగిందండి. అంటే 27వ తారీఖు జూన్ నెలలో సర్వే చేయడం జరిగిందండి. అదే నెలలో 29 తారీఖు నాడు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. ఇది ఫామ్ ల్యాండ్ కోసం, కన్స్ట్రక్ట్ కోసం, అంటే ఫామ్ ల్యాండ్ కన్స్ట్రక్షన్ కోసం బోర్ పాయింట్ ను నాతోనైతే సర్వే చేయించుకోవడం జరిగిందండి. ఇది 2 ఎకరాల భూమి ఉంటుందండి. ఈ లొకేషన్ వచ్చేసి మిదిగొండ అనే గ్రామం, మండల్ స్టేషన్ ఘన్పూర్, జిల్లా వచ్చేసి జనగాం జిల్లా అండి. ఈ రైతు పేరు వచ్చేసి సుజన్ సింగ్, యువ రైతు అండి. ఇతను సాఫ్ట్వేర్ ఉద్యోగిగా హైదరాబాద్ లో పనిచేస్తాడండి. అయితే 2 ఎకరాల భూమి కొనుక్కొని ఫామ్ హౌస్ కట్టుకుందాం అనే ఉద్దేశంతో నా రివ్యూను అంటే ఫీడ్బ్యాక్ తెలుసుకొని గతంలో ఇదే ఏరియాలో నేను సర్వే చేయడం జరిగిందండి. 3-4 పాయింట్లు సక్సెస్ ఇవ్వడం ద్వారా రైతు నన్ను అయితే పిలుచుకోవడం జరిగిందండి. డీటెయిల్ గా సర్వే చేసి అతనికి ఇవ్వడం జరిగిందండి. అయితే ఇక్కడ జియాలజికల్ ఫార్మేషన్ ఏంటంటే కంప్లీట్ అంటే ఇది ఫుట్ ఆఫ్ the hill ఉంటదండి. పక్కనే గుట్ట ఉంటది, గుట్ట ఆనుకొని ఈ భూమి ఉంటదండి. మధ్యలో నుండి అంటే నల్ల ఈనే పాస్ అయి ఉంటదండి. అయితే ఈ కంప్లీట్ జియాలజికల్ ఫార్మేషన్ అబ్జర్వ్ చేసుకుంటూ నాకుండే నాలెడ్జ్ తోని పై భాగాన అంటే వాటర్ డిపాజిట్ అయ్యే ప్రాంతం నాకు తెలిసి ఉంటది కాబట్టి ఆ ఏరియాని చూస్ చేసుకుని 2 పాయింట్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మొదటి పాయింట్ పర్ఫెక్ట్ గా సక్సెస్ కావడం జరిగిందండి. ఇదే ఏరియాలో ఇదే రైతు 4 పాయింట్లు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. గతంలో దాదాపు 4 పాయింట్లు అంటే 4 పాయింట్లు ఫెయిల్ కావడం జరిగింది. ఇది లోకల్ సాంప్రదాయ పద్ధతిలో సర్వే చేయించుకోవడం జరిగిందండి. సో ఫెయిల్ అయిన తర్వాత నన్ను అయితే పిలుచుకోవడం జరిగింది. 2 పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఒక పాయింట్ అయితే పర్ఫెక్ట్ గా సక్సెస్ కావడం జరిగిందండి. సో రైతు సోదరులారా, మీరు గిన ఇలాంటి వాటర్ కావాలంటే ఒక ఖచ్చితమైన నాలెడ్జ్ ఉన్న జియాలజిస్ట్ ను పిలిపించుకొని సర్వే చేయించుకునే ప్రయత్నం చేయండి అండి. తప్పకుండా రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటుందండి.